Medak జిల్లా చిన్నశంకరంపేట రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినట్టు చిన్నశంకరంపేట మండలంలోని మాడూరు సహకార సంఘం చైర్మన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. మాడూరు సొసైటీ పరిధి షేరిపల్లిలో పిఏసిఎస్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఆయన మాట్లాడుతూ రైతుల కోరిక మేరకు ధాన్యం కొనుగోలు ఏర్పాటు చేశామని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చెప్యాల మల్లేశం, జమ్లాపూరి రమేష్, సీఈఓ కృష్ణ, నాయకులు గోవర్ధన కొండస్వామి, రమేష్, కందరి శ్రీనివాస్, ఇండ్ల శ్రీనివాస్, లక్ష్మీ నరసింహులు పాల్గొన్నారు.
అయ్యో, అది జర ఇంకా తట్ట సంది పెట్టు. గ్లాస్ ఇళ్ళ కాదు, కంపల్సరీ రావాలి.
పూర్తి బాధ్యులు వాళ్ళేనా?
మళ్ళీ వాళ్ళు కనిపించకపోతే కూడా కష్టమే కదా. అడు అబ్బో, ఎమ్మడి వాడికి తొందరరా.
రైట్. గట్టిగా చెప్పి.
మడూరు సొసైటీ పరిధిలో ఇప్పటి వరకు మెయిన్ సెంటర్లు 6, ఆరుల సబ్ సెంటర్లు రైతుల కోరిక మేరకు సబ్ సెంటర్లు కూడా ఒక 6 ఓపెన్ చేసినాము. దూరం అవుతున్నాయని సబ్ సెంటర్లు కూడా ఓపెన్ చేసినాము. దానిలో ఇప్పుడు షేర్పల్లి కూడా సబ్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. వడ్లు దూరం అవుతున్నాయని ఈడ కూడా సబ్ సెంటర్ ఓపెన్ చేసి రైతులకు కష్టం కాకుండా చూద్దామనే కోరికతోని ఇప్పటివరకు ఒక 50 లారీలు మడూరు సొసైటీ నుంచి లిఫ్ట్ చేయడం జరిగింది. ఇక నుంచి కూడా ఒక 15-20 రోజులలో మొత్తం మడూరు సొసైటీలో క్లోజ్ చేద్దాం ఆలోచనతో పనిచేస్తున్నాము. సన్న వడ్లకు 2300, 2320 ప్లస్ 500 బోనస్, దొడ్డు వడ్లకు 2320. దీన్ని రైతులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని నా యొక్క మనవి.
ఇప్పుడు ఎన్ని కిలోలు జోకాలు?
ప్యాడీ పడితే 41,
ప్యాడీ పడితే
41.
పల్లి గ్రామంలో పిఎసిఎస్ సబ్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రజల గ్రామంలో ఉన్నటువంటి ప్రజల రైతుల అభిప్రాయం మేరకే ఈ సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే రోజు రోజు చూస్తే సాయంత్రం కాగానే గాడుపు రావడము, వర్షం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ధాన్యము ఎంత తొందరగా పోతే అంత మంచిదనే ఉద్దేశంతో అందరి అభిప్రాయం మేరకే ఈ సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వం కూడా సన్న ధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తుంది. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పిఎస్ఎస్ మడూరు సొసైటీ కేంద్రంగా ఈరోజు సబ్ సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. రైతులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో రైతులకు సకాలంలో, అంటే వర్షాలు, అకాల వర్షాలకు మరియు దెబ్బతినకుండా, ఇలాంటి అవాంతరాలు ఏర్పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సబ్ సెంటర్ను ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తొందరగా మనకు రైతులకు తొందరగా వడ్లు కొనుగోలు చేసి తొందరగా ధాన్యాన్ని తరలిచ్చేసేస్తే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని, వాళ్ళకు కూడా చాలా టైం సేవ్ అవుతుంది, అన్ని విధాల సేవ్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మన రైతుల కోరిక మేరకు ఖచ్చితంగా ఈరోజు చైర్మన్ గారిని అడిగి మన సెక్రటరీ గారిని అడగడం జరిగింది. అడిగితే వెంటనే స్పందించి ఈరోజు ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నేడు మడూరు సొసైటీ పరిధిలోని షేరుపల్లిలో ధాన్యం కొనుగోలు సెంటర్ను చైర్మన్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు కొన్ని సొసైటీ పరిధిలోని ఐకేపీకి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా షేరుపల్లి, మిర్జాపల్లి, సంకాపూర్ అండ్ కొండాపూర్ తీసేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఇబ్బంది అకాల వర్షాల వల్ల, వడగళ్ళ వల్ల, వర్షాల వల్ల ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో కొంతమంది గ్రామ రైతులు అందరూ మా వచ్చి చెప్పడం జరిగింది. దానిలో గ్రామంలో పెద్దలు అందరూ సమావేశమయ్యి కొనుగోలు సెంటర్ను ఖచ్చితంగా ప్రారంభించాలని ఒక తీర్మానం చేసి చైర్మన్ గారికి అప్పచెప్తే అతను డీసీఓ గారికి చెప్పి పర్మిషన్ తీసుకొని ఇక్కడ కొనుగోలు సెంటర్ ఓపెన్ చేయడం జరుగుతున్నది. కావున మీ అందరూ కూడా రైతులు అందరూ సహకరించి ఈ యొక్క సెంటర్ను మరియు దిగ్విజయం చేయాలని నేను కోరుతా ఉన్నాను.